హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? గోల్డ్ కాయిన్స్ అన్నవి కొనడం లాభమా నష్టమా అని మనకి కొంతమందికి డౌట్ ఉంటుందండి. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే గోల్డ్ కాయిన్స్ కొని ఉంచుకోవడం అన్నది లాభమే అవుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే నష్టమే అని చెప్పుకోవాలి. ఏ ఏ సందర్భంలో లాభం, ఏ ఏ సందర్భంలో నష్టం అన్నది మనమే డిసైడ్ చేసుకోవాలి. ఈ మధ్య బాగా యూపీఐ యాప్స్లోని గోల్డ్ కొనడం అనేది బాగా చూస్తున్నాం. అది గూగుల్ పే కానీ ఫోన్పే కానీ అలాంటి వాటిల్లో అయితే అందులో మనం 10 రూపాయలు ఉన్నా కొనొచ్చు, లేకపోతే 20 రూపాయలు ఉన్నా కొనొచ్చు అని చెప్పి ఆ ఉద్దేశంతో ఏం చేస్తామంటే అందులో తీసుకోవడానికి మనం ఇంట్రెస్ట్ చూపిస్తున్నాము. అయితే నేను కూడా అట్లాగే, నాకు కూడా తెలియనప్పుడు నేను కూడా అట్లాగే 10 రూపాయలున్నా, 20 రూపాయలున్నా, 50 రూపాయలున్నా అలాగే కొన్నాను. అలా కొని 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 తర్వాత అప్పుడు గ్రామ్ అయింది. గ్రామ్ అయిన తర్వాత అలా అయిన తర్వాత సరే డెలివరీ తీసుకుందామని చెప్పి చూశాను. అలా డెలివరీ తీసుకుందామని చూస్తే అందులో గ్రామ్ బంగారానికి నేను విఏ జిఎస్టీ మొత్తం కలిపి కొన్నాను. తర్వాత మళ్ళీ డెలివరీ ఛార్జెస్ కూడా పడుతున్నాయి. ఆ డెలివరీ ఛార్జెస్ అసలు ఎంత పడుతున్నాయి ఏంటి అని చూస్తే ఒక గ్రామ్కి అయితే 500 డెలివరీ ఛార్జెస్ అన్నారు. తర్వాత 2 గ్రాములు అయితే ఆ డెలివరీ ఛార్జెస్ ఇంకా పెరుగుతున్నాయి. అది చూశాను. చూసి ఇంకా నాకు ఇది లాభమనే అనిపించలేదు. అప్పుడు నేను ఏం చేశానంటే అది డ్రాప్ అయిపోయా. ఇంకా నేను డెలివరీ అయితే తీసుకోలేదు. తర్వాత దాన్ని సెల్ చేసేసుకున్నాను. అలాగా నేను కొని అట్టు పెట్టుకున్నాను కదా, అట్టు పెట్టుకొని తర్వాత సెల్ అయితే చేసేసాను. అలా సెల్ చేసేసుకున్నా కూడా నాకు కొంచెం నష్టమే అనిపించింది. ఎందుకంటే నేను కొనుక్కున్నప్పుడు విఏ జిఎస్టీ మొత్తం కలిపే కొనుక్కున్నాం కదా, తర్వాత ఆ సెల్ చేసుకున్నప్పుడు ఆ విఏ జిఎస్టీ లేకుండా మనకు వస్తుంది కదా, అది కొంచెం లాస్ అనిపించింది. దాని బదులు నేను ఇంట్లో దాచుకున్నా పోయేదే అనిపించింది. తర్వాత ఆన్లైన్లో కూడా గోల్డ్ కొంటూ ఉంటాం కదండి. కొన్ని కొన్ని సైట్స్ ఉంటాయి కదా, ఆ సైట్లలో అమెజాన్ అని అలా సైట్లలో ఆ గోల్డ్ కొంటాము. ఏంటంటే దాంట్లో ఆఫర్లో ఉంది కొన్నాము అని చెప్పి మనం అనుకుంటాము. ఆఫర్లో ఉండడం అంటే వాడు అక్కడ ఒక రేట్ వేసుకొని దాన్ని కొట్టేసి ఇంకో 10% ఆఫరు, 15% ఆఫరు అని చెప్పి వాళ్ళ రేటు వాళ్ళు ఇంకొక రేట్ వేస్తారు. అది మనం చూసి ఓ నిజంగానే ఆఫర్లో ఉందని కొనుక్కుంటాము. అలా కాకుండా ఒక్కసారి బయటికి వెళ్ళి నిజానికి గోల్డ్ రేట్ ఎంత ఉంది, మనం గ్రామ్ 24 క్యారెట్స్ అయితే 24 క్యారెట్స్, 22 క్యారెట్స్ అయితే 22 క్యారెట్స్ కొంటే మనకి ఎంత అవుతుంది అన్నది చూసుకొని కంపేర్ చేసుకుంటే అప్పుడు మనకి అది నిజంగా ఆఫర్లో ఉందా లేదా అన్నది మనకి క్లియర్గా తెలుస్తుంది. తర్వాత గోల్డ్ కాయిన్స్ మనం ఎప్పుడు కూడా లాంగ్ పీరియడ్ అప్పుడు గోల్డ్ కాయిన్స్ కొని పెట్టుకోవడం అన్నది మంచి పద్ధతి. ఎందుకంటే లాంగ్ పీరియడ్స్లో మనకి గోల్డ్ అనేది రేటు పెరుగుతూ ఉంటుంది కాబట్టి అప్పుడు మాత్రం మనకి ఖచ్చితంగా లాభం అనే చెప్పాలి. 2 సంవత్సరాలు పైబడి మనం ఏదైనా ఆర్నమెంట్ తీసుకోవడానికే కానీ, లేకపోతే ఇంకా ఏదైనా పెద్ద వస్తువు కొనుక్కోవడానికి కానీ మనం అలాగైతే అలా గోల్డ్ కాయిన్స్ తీసుకొని పెట్టుకొని అప్పుడు మనం వస్తువు చేయించుకోవడం అన్నది మంచి పద్ధతి.
అలా కాకుండా మనము షార్ట్ పీరియడ్లో అలా గోల్డ్ కాయిన్స్ కొనిపెట్టుకుంటే అంత లాభం అయితే ఉండదు. ఇప్పుడు పోయిన సంవత్సరం మనం గోల్డ్ కాయిన్స్ కొన్నాము, ఒక కాసు వరకు కొన్నాము. తర్వాత ఈ సంవత్సరమే మనం వాటిని మార్చేసి మనం ఏదైనా వస్తువు చేపించుకుంటున్నాము అంటే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి గోల్డ్ రేట్ చూసుకుంటే గ్రామ్కి మహా అయితే ఒక 400 300 అలా పెరుగుతుంది, అంతకన్నా ఎక్కువైతే పెరగదు కదా, అంత లాభం అయితే ఉండదు. ఒక 5 సంవత్సరాల క్రితము మనము గోల్డ్ రేట్ కనుక చూసుకుంటే కనుక 3062 రూపాయలు అయితే పడింది. అంటే నేను అప్పుడైతే 12 గ్రాముల్లో అయితే తీసుకున్నాను, అప్పుడు 3062 రూపాయలు పడింది. అది ఇప్పుడైతే మనకి గ్రాము 6500 రూపాయల వరకు ఉంది. అది 22 క్యారెట్ల గోల్డ్. అంటే ఇప్పుడు మనము ఆ 12 గ్రాముల్లో వస్తువు కనుక చేపించుకోవాలంటే కనుక మనమైతే డబల్ అయితే డబల్ పట్టుకోవాలి. 3062 రూపాయలకి 6500 అంటే డబల్ అయింది 5 ఇయర్స్ బ్యాక్కి. అలాంటప్పుడు మనము అలాగా ఒక 5 సంవత్సరాలు అలా టైం పెట్టుకొని మనం కొనుక్కుంటే కనుక ఇలాగ గోల్డ్ కాయిన్స్ అనేది కొని అవి పక్కన పెట్టుకొని వాటిని మనము తర్వాత చేపించుకున్నప్పుడు ఇచ్చేసి చేపించుకుంటే మనకు కూడా అంత బర్డెన్ అయితే అనిపించదు, పెరిగిన రేట్ అయితే మన మీద పడదు. అంతేకాకుండా మనము షార్ట్ పీరియడ్లోనే మనం గోల్డ్ కాయిన్స్ కొని వాటిని మనం మార్చి ఏదైనా వస్తువు చేయించుకుంటున్నామంటే ఖచ్చితంగా మనకి నష్టమనే చెప్పాలి. మనం ఎందుకంటే గోల్డ్ కాయిన్ కొన్నప్పుడు మనం ఆ GST, VA అని రెండు పే చేస్తాము. ఆ తర్వాత ఇంకా షార్ట్ పీరియడ్లో మనం చేయించుకోవడానికి వాటిని మార్చేసినప్పుడు, వాటిని మార్చినప్పుడు మళ్ళీ టోటల్ బిల్ మీద మనం VA, GST రెండు పే చేస్తాము. అంటే మనం 2 సార్లు ఈ GST అన్నది పే చేస్తాము. మనము 8 గ్రామ్స్ వరకు గోల్డ్ అన్నది కొనుక్కున్నాం అనుకోండి, గ్రామ్ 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 చొప్పున కొన్ని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు 8 గ్రామ్స్కి మనం VA GST 3640 రూపాయలు అంటే దగ్గర దగ్గర 4000 రూపాయల వరకు మనము వాటికి పే చేసి అలా కాయిన్స్ కొని పక్కన పెట్టుకుంటాం. తర్వాత మళ్ళీ ఆ 8 గ్రామ్స్ని ఇచ్చేసి ఒక సంవత్సరంలోనో లేకపోతే 2 సంవత్సరాల్లోనో మనం వస్తువు ఏదైనా కొనుక్కుంటే కనుక మళ్ళీ మనం GST అన్నది పే చేస్తాం. అంటే మనం 2 సార్లు ఈ VA GST అనేది ఆ వస్తువు మీద పే చేస్తాం. అదే మనం సంవత్సరానికి ఆ 10,000 చొప్పున FD కనుక వేసుకుంటే మనకి 10,000కి 600 రూపాయలు చొప్పున మనకి ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. అది ఇంట్రెస్ట్ తక్కువే కాదన్ను నేను, కానీ మనము 2 సంవత్సరాల లోపు అట్లాగా వస్తువు చేపించేసుకుంటాం కాబట్టి అలాగా గోల్డ్ కాయిన్స్ అనేది కొన్ని పెట్టిన అలాగే VA GSTలు అవి ఇవి పే చేయడం అనవసరం కాబట్టి అట్లాగా మన దగ్గర ఒక ఏంటంటే గ్రామ్ కొనాలన్నా 7,000 చిల్లర అవుతుంది కదా, అలా 15,000 రూపాయలు చొప్పున చేసి అవి ఎఫ్డీలు కనుక వేసుకుంటే మనకి ఇంట్రెస్ట్ అన్నది వస్తుంది.
ఇందాక మనం చూసినప్పుడు దగ్గర దగ్గర అలాగా 8 గ్రాములు కొన్నప్పుడు మనం 4000 రూపాయల వరకు ఈ విఏజిఎస్టీలు పే చేసాం. అదే దాని బదులు అదే ఈ బ్యాంక్లో మనం వేసుకుంటే కనుక ఒక 3000 మనకి ఎక్స్ట్రా వస్తుంది. నేను చెప్పేది ఓన్లీ షార్ట్ పీరియడ్ అప్పుడు మాత్రము మనము ఇలా గోల్డ్ కాయిన్స్ అన్నది కొని పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా నష్టం అనే చెప్పుకోవాలి. ఏవైనా ఎసెట్స్ కొనుక్కోవాలని మనం కనుక గోల్డ్ కాయిన్స్ కొని పెట్టుకుంటే మాత్రం అప్పుడు మాత్రం లాస్ అనే చెప్పుకోవాలి, నష్టం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం స్థలం కానీ ఏమైనా కొనాలని చెప్పి మనం ఫిక్స్ అయితే కనుక ఇన్ని సంవత్సరాల్లో కొనుక్కోగలం, ఇన్ని సంవత్సరాల్లో కొనుక్కోగలం అని మన ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి మనం పెట్టుకున్న టార్గెట్కి మనం ఇన్ని సంవత్సరాల్లో కొనుక్కోగలం అని ఒక డిసైడ్ అయితే అవుతాము. అన్ని సంవత్సరాల్లో కొనుక్కోవచ్చు కాబట్టి మన దగ్గర డబ్బులు ఉన్న ఖర్చు అవుతాయి అన్న ఉద్దేశంతో మనం ఏం చేస్తామంటే గోల్డ్ కాయిన్స్ కొని పక్కన పెట్టుకుందాం అని చెప్పి అలా గోల్డ్ కాయిన్స్ అయితే కొని పక్కన పెట్టుకుంటాం. అలాంటప్పుడు మాత్రం అలా గోల్డ్ కాయిన్స్ కొని పక్కన పెట్టుకుంటే వాటికి కూడా మనము అనవసరంగా ట్యాక్స్లు అనేవి పే చేస్తాం. అప్పుడు అది మాత్రం వేస్ట్ అని. ఒకవేళ లేదు మనం ఆ ట్యాక్స్లు పే చేసాం కదా వాటిని అమ్మేసి మనం కనుక తీసుకుంటే ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ ఆ ట్యాక్సులు అన్నీ వేస్ట్ అవుతాయి కదా అని చెప్పి మనం ఏం చేస్తామంటే పోనీ బ్యాంక్లో లోన్ అయినా పెట్టుకొని మనం ఈ గోల్డ్ కాయిన్స్ మీద తీసుకుందాం అని ట్రై చేస్తాం. కానీ ఆ గోల్డ్ కాయిన్స్కి బ్యాంక్లో కూడా లోన్ అయితే ఇవ్వరు. అదే ప్రాపర్టీ కానీ ఏదైనా కొనుక్కోవాలని ప్లాన్ కనుక మనకి ఉండి గోల్డ్ కాయిన్స్ కొంటే మాత్రం అలా గోల్డ్ కాయిన్స్ కొంటే మాత్రం అప్పుడు నష్టమని చెప్పుకోవాలి. అప్పుడు దాని బదులు మనం ఏం చేయొచ్చు అంటే ఎఫ్డీలు వేయచ్చు, లేదంటే చిట్స్ ఏదైనా మంచిగా గ్యారంటీగా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర మంచి పార్టీ దగ్గర చిట్స్ అయినా ప్లాన్ చేసుకోవచ్చు. లేదంటే ప్రతి నెల మనము రికరింగ్ డిపాజిట్ పోస్ట్ ఆఫీస్లో కూడా మనం ప్రతి నెల రికరింగ్ డిపాజిట్ ప్లాన్ చేసుకోవచ్చు. అంతకీ కాదంటే మనకి గోల్డే కావాలి అనుకుంటే కనుక గోల్డ్ బాండ్స్ తీసుకోవచ్చు. అలా గోల్డ్ బాండ్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి లోన్ కూడా వస్తుంది. డిజిటల్ గోల్డ్ మనకి లోన్ అయితే వస్తుంది. మనకి గోల్డ్ మీద ఎంత ఇంట్రెస్ట్కి లోన్ ఇస్తారో అంత ఇంట్రెస్ట్కి ఈ ఏదైనా సరే స్థలం కానీ ఇల్లు కానీ కొనుక్కోవాలన్నప్పుడు ఇలా గోల్డ్ కాయిన్స్ కొని అట్టు పెట్టుకోవడం అన్నది సరైన ఆలోచన అయితే కాదు. అలా గోల్డ్ కాయిన్స్ కొని అట్టు పెట్టుకుంటే అప్పుడు మాత్రం మనకి నష్టం అనే చెప్పుకోవాలి. ఇదండి గోల్డ్ కాయిన్స్ గురించి నాకు తెలిసినది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.